గూడూరు పట్టణంలోని దువ్వూరు రవణమ్మ మహిళా కళాశాలలో శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్ర సహకారంతో విద్యార్థినీలకు యోగా కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు చేశారు. కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎంత ఒత్తిడికి లోనవుతున్నారో, చిన్న వయస్సులోనే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని అన్నారు. యోగా ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేయాలని, దీంతో మానసిక శారీరక ఉల్లాసం పెరుగుతుందని సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో విశేష కృషి చేస్తున్న హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ 6 o'clock వరకు జరిగింది. వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఫర్దర్గా కూడా మనం ఒక ప్లాన్ చేసుకుని ఆ లింక్ ద్వారా మేము ఒక అసెంబ్లీ హాల్లో ఏర్పాటు చేసి మ్యాక్సిమం చేసేది. But how far it is practical that I don't know, but I will make all the steps and arrangements to see that maximum involvement of students in that particular event. Okay, so ఇది చాలామంది ఇంకా చిన్న చిన్న వయసులోనే బెండ్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ పోతాయి. ఓకే, అవన్నీ పోవాలంటే ఖచ్చితంగా మనం సాధన చేస్తే సాధ్యం కానిది అది లేదు. కాబట్టి మనం సాధన నేను చేయలేకపోతున్నాను, ఆ అమ్మాయి బాగా బెండ్ అవుతుంది, ఇలాంటి కాన్సెప్ట్స్ ఏమి వద్దు. మనం ఖచ్చితంగా రోజు ప్రాక్టీస్ చేస్తే you can shape your body as per your needs. ఆ విధంగా మనం చేద్దాము. అదేవిధంగా వీళ్ళు మెడిటేషన్ క్లాస్ అవి కూడా కండక్ట్ చేయాలని నిన్న కూడా మీటింగ్లో ఒక అవర్ కేటాయించుకుందాము అని కూడా అనుకున్నాము. Vice principal madam staff meeting జరిగినప్పుడు మేము అవి కూడా ప్లాన్ చేసుకుని we will provide some time so that ఎంతో ఒత్తిడికి గురవుతున్నాము. మీరు ఎగ్జామ్స్ టైంలో కావచ్చు, ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, అండ్ ఈవెన్ నేను నా వర్క్ టెన్షన్స్లో కావచ్చు, ఈ టెన్షన్స్ నుంచి మనం రిలీఫ్ అవ్వాలంటే ఆబ్వియస్గా we have to practice this one. So ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది, భారతదేశం చేసే ప్రక్రియ వైపు చూస్తుంది. కాబట్టి త్వరలోనే మనం ఆల్రెడీ ఇప్పటికే విశ్వగురువులు అయిపోయాము. ఇంకా within future all the countries across the world will accept our greatness. అది త్వరలోనే సాధిస్తాం. దానికి మనందరం కూడా మనం కృషి చేయాలి. సో మేడం గారు ఇందాక చెప్పినట్టుగా ఇది ఇట్లా ప్రాక్టీస్ ఈ రోజుతో అయిపోయింది అని కాదు, మనం కంటిన్యూస్గా ఇది చేసుకుందాం. మీరు విల్లింగ్ అయితే బై 6:30 మేమందరం కూడా వచ్చి ఇక్కడే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసుకుందాం. మీ participation is important. Okay, so కాబట్టి దీన్ని ఇలాగే ప్రాక్టీస్ చేస్తూ ముందు ముందు కూడా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. Because health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్పినందుకు అవన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటూ.